Handle with care అంటే దాంట్లో ఏముందని అర్థం? ఏముందని అర్థం? ఏమి లేదనా? ఏముందని చెప్పండి. ఐరన్ రాడ్స్ ఉన్నాయనా? స్టీల్ రాడ్స్ ఉన్నాయా? ఏమున్నాయి అంటే ఫ్రాజైల్ హ్యాండిల్ విత్ కేర్ అంటే దాంట్లో నాజూకుమైన ఏదో వస్తువులు ఉన్నాయి. గ్లాసు వస్తువులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, ప్లాస్టిక్ ఏదో ప్రెజర్ పడితే పగిలిపోతాయి, ఒత్తిడి చేస్తే ఇరిగిపోతాయి. Handle with care. ఓకేనా? ఒప్పుకున్నారా? ఎస్. ఇంకో కార్టూన్ ఉంది, దాని మీద ఇలా ఉంది, యాంటీ ఫ్రాజైల్ అని ఉంది. అంటే ఏంటి? దాంట్లో ఏముందని అర్థం? ఎగ్జాంపుల్ ఏముండొచ్చు? ఐరన్, అంతేనా? ఏదైనా ఐరన్ ఎంత ఒత్తినా ఏం కాదు, ఇరగదు, పగలదు. ఐరన్ వస్తువులు, స్టీల్ వస్తువులు ఉన్నాయని, అవునా కాదా చెప్పండి? ఆకలితుందా? చేతండి, అవునా కాదా? ఏమున్నాయి దాంట్లో? ఈ బుర్ఖాలకి ఏమైపోయిందండి? చేయతనా? అర్థమవట్లేదా? అమ్మ చేయెత్తాలంట. ఏం అడిగారు మనకెందుకు, చేయెత్తాలి అంతేనా? చూడండి, ఫ్రాజైల్ అంటే చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నాను మన జీవితానికి సంబంధించి. అర్థం చేసుకుంటే అద్భుతాలు జీవితంలో, అర్థం చేసుకునే ప్రయత్నించండి. ఫ్రాజైల్ అంటే నాజూకు వస్తువులు ఒత్తిడి వల్ల పగిలిపోతాయి, ఇరిగిపోతాయి, ఇరిగిపోతాయి. యాంటీ ఫ్రాజైల్ అంటే ఏంటి? ఒత్తిడి వేస్తే ఇరగవు, అంతేనా? అంతేనా కదా? Yes or no? No, no కాదు. చూడండి, నెగటివ్ ఉంది. నెగటివ్కి వ్యతిరేక పదము న్యూట్రలా? నెగటివ్కి వ్యతిరేక పదం ఏంటి? పాజిటివ్. అంటే నాజూకు వస్తువులు ఉన్నాయి అంటే దీనికి వ్యతిరేక పదం ఏంటి? నాజూకు వస్తువులు అంటే ఒత్తిడి వేస్తే ఇరిగిపోతుంది. వ్యతిరేక పదం ఏంటంటే ఒత్తిడి వేస్తే ఇంకా గట్టిగా తయారవుతుంది. అర్థమవుతుందా మీకు? ఒత్తిడి వేస్తే పగిలిపోతుంది, వ్యతిరేక పదము ఒత్తిడి వేస్తే ఏమీ కాదు కాదు, ఎంత ఒత్తిడి వేస్తే అంత బలంగా తయారవుతుంది. వ్యతిరేక పదమా కాదా? యాంటీ ఫ్రాజైల్ ఏమైనా ఉంటుందా? అలా ఉంటుందా? ఉంటుందా? ఉండదా? యాంటీ ఫ్రాజైల్కి the best example నువ్వే, the best example నువ్వే. Human body and human mind anti fragile. ఎంతట ఒత్తిడి వేస్తే అంత బలంగా తయారవుతుంది, అవునా కాదా?
జిమ్కి వెళ్ళావు, ప్రెజర్ చేస్తున్నావు, స్ట్రెస్ ఇస్తున్నావు, వర్కౌట్ చేస్తున్నావు, బలంగా తయారవుతావా? ఏమవుతావు? యాంటీ ఫ్రాజైల్. ఎంత ఒత్తిడి వేస్తే అంత బలంగా తయారవుతావు, అవునా కాదా? ఒత్తిడి వేస్తే ఇరిగిపోయేది ఫ్రాజైల్ అయితే, ఒత్తిడి వేసినంత బలంగా తయారవడం యాంటీ ఫ్రాజైల్. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నువ్వే. శరీరమే కాదు, మైండ్ కూడా అంతే. నువ్వు ఎన్నైతే ఓటములు ఎదుర్కొంటావో అంత దృఢంగా తయారవుతావు. నువ్వు ఎన్నైతే ఒడిదొడుకులు వస్తాయో, ఎంతైతే స్ట్రెస్ నీ జీవితంలో ఉంటుందో, ఎంతైతే ర్యాండమ్నెస్ ఉంటుందో, ఎంతైతే డిస్టర్బెన్సెస్ ఉంటాయో అంత స్ట్రాంగ్ మైండ్ నీ తయారవుతుంది. నీ మెంటాలిటీ అంత స్ట్రాంగ్గా ఉంటుంది. నా జీవితంలో ఒడిదుడుకులు రాకూడదు, నా జీవితంలో సమస్యలు ఉండకూడదు, నా జీవితంలో డిస్టర్బెన్సెస్ ఉండకూడదు అంటే నువ్వు ఫ్రాజైల్గా తయారైపోతావు, నాజూగ్గా తయారైపోతావు, ఒత్తిడి వల్ల ఇరిగిపోతావు. అర్థమవట్లేదా? అర్థమవుతుందా? అర్థమైనట్లు అనిపించట్లేదే, అర్థమైనట్టు అనిపించటం లేదే. అంటే ఏంటి? షఫీ గారి కోసం చప్పట్లు కొట్టాలి ఇప్పుడు. చూడండి, చెప్తాను వినండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు, ఎలాంటి డిజార్డర్ లేదు, ఎలాంటి ర్యాండమ్నెస్ లేదు. ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి ఉన్నాడు, ప్రతిరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు. ఎన్నింటికో తెలుసా? 7 గంటలకి, ఎగ్జాక్ట్లీ 7 PM. ఎంత ఖచ్చితంగా వస్తాడంటే, అతను వచ్చాడు అంటే వాచ్ టైం సెట్ చేసుకోవచ్చు, అంత ఖచ్చితంగా వస్తాడు. వాచ్ తప్పు చెప్తుందేమో, బ్యాటరీ వీకే స్లో అయిపోతుందేమో, కానీ అతను మాత్రం సెకండ్ ముందు రాడు, సెకండ్ లేట్గా రాడు, అంత ఖచ్చితంగా వస్తాడు. ర్యాండమ్నెస్ ఉందా? డిస్టర్బెన్స్ ఉందా? స్ట్రెస్ ఉందా? లేదు. అయితే ఏం జరిగిందో తెలుసా? ఒకరోజు 10 నిమిషాలు లేటుగా వచ్చాడు అంటే ఆ 10 నిమిషాలు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ హార్ట్ అటాకా కాదా? హార్ట్ అటాకా కాదా? ఫ్రాజైలా, యాంటీ ఫ్రాజైలా? ఫ్రాజైల్, నాజుగ్గా ఉన్నాడు కాదు. ఎప్పుడు ఒకేలాగా సాదాసీదాగా సాఫీగా జీవితం వద్దు మనకి, సాదాసీదా జీవితం వద్దు. డిస్టర్బెన్సెస్, స్ట్రగుల్స్, స్ట్రెస్, ర్యాండమ్నెస్, దానివల్ల నిన్ను నువ్వు దృఢంగా తయారు చేసుకుంటావు. బెస్ట్ ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేను చెప్తున్న విషయాలు మీ గత జీవితంలో ఎవరైనా మీకు చెప్పున్నారో లేదో నాకు తెలియదు, నా నమ్మకం చెప్పి ఉండరు. భవిష్యత్తులో మరి ఏమన్నా చెప్తారో లేదో నాకు తెలియదు. అవకాశం వచ్చింది, మీకోసమే నేను మాట్లాడుతున్నాను, వినండి జాగ్రత్తగా. నేను ఏది కూడా టైంపాస్ కోసం మాట్లాడలేదు ఇక్కడ. ఏ ఒక్క విషయం కూడా నేను టైంపాస్ కోసం మాట్లాడలేదు. ప్రతి విషయం కూడా ఒక జీవితాన్ని నిలబెట్టే విషయం ఇక్కడ ఉంది. ప్రతి విషయంతో కూడా ఒక జీవితం నిలబడుతుంది. అలాంటి విషయాలు జాగ్రత్తగా వినండి. నా జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండకూడదు అంటే ఏంటో తెలుసా? సంవత్సరానికి ఉన్న 12 నెలలు కూడా ఒకే వాతావరణం ఉండాలి. నాకు చలికాలం ఇష్టం కాబట్టి చలికాలమే ఉండాలి అన్న స్టూపిడ్ ఆలోచన లాంటిది, అవునా? దానివల్ల మన లాభాలా? అన్ని నష్టాలే కదా. ఒకే కాలం ఉంటుందా?
ఉండదు కదా. జీవితం ఒకేలాగా ఉంటుందా? సమస్యలు రాకుండా ఉండదు. ఉదాహరణకు చూడండి, మీకు బెస్ట్ చెప్తాను. ఫ్రాజైల్, యాంటీ ఫ్రాజైల్ ఏంటి? మనం ఎటు పరిగెడుతున్నాం? ఈరోజు మానవుడు ఎటు పరిగెడుతున్నాడు తెలుసా? ఫ్రాజైల్ వైపు పరిగెడుతున్నాడు, యాంటీ ఫ్రాజైల్ వైపు పరిగెత్తట్లేదు. ఇద్దరు గురించి చెప్తాను. ఒక వ్యక్తి ఉన్నాడు, హైదరాబాద్లో ఉంటాడు. ఎక్కడ? హైదరాబాద్లో ఉంటాడు. కోటీశ్వరుడు, కోట్ల డబ్బు ఉంది, కోట్ల డబ్బు ఉంది. ఎలాంటి టెన్షన్స్ లేవు, ఎలాంటి ఒత్తిళ్ళు లేవు, ఏం పని చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా కూర్చొని ఏసీలో దర్జాగా తినాలి. ఎలాంటి ఆయనకి ఆపదలు లేవు, శారీరక స్ట్రెస్ లేదు, మానసికంగా స్ట్రెస్ లేదు. ఎలా తయారయ్యాడు? సుమోలా తయారైపోయాడు. ఎలా తయారయ్యాడు? సుమోలా తయారైపోయాడు. నడవడం కూడా కష్టంగా నడుస్తున్నాడు, స్ట్రెస్ లేదు. ఇంకో వ్యక్తి ఉన్నాడు, పల్లెటూరులో ఉన్నాడు, పల్లెటూరులో ఉన్నాడు, డబ్బు లేదు, పరిస్థితులు మాలేవు, సమస్యలు, అప్పులు, 10 మందికి జవాబు చెప్పుకోవాలి, కష్టపడాలి, చెమటోర్చాలి, మానసిక టెన్షన్, ఫిజికల్ టెన్షన్. ఎలా ఉన్నాడు తెలుసా? 6 ప్యాక్ జిమ్, హెల్దీగా తయారై ఉన్నాడు. యాంటీ ఫ్రాజైల్. అర్థమవుతుందా? సరే, సంవత్సరాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి, సంవత్సరాలు గడుస్తున్నాయి. ఇతను ఎలా తయారయ్యాడు తెలుసా? 40 సంవత్సరాల వయసు వచ్చింది, ముసలివాడిగా తయారైపోయాడు. బీపీ, షుగరు, క్యాన్సర్ 3 వచ్చేసాయి. ఇతనికి 70 సంవత్సరాల వయసు వచ్చింది, ఆయన నిలబడే ఉన్నాడు. No problems, no diseases, anti fragile. అంటే ఫిజికల్గా, మెంటల్గా ఎంత స్ట్రెస్ వస్తుందో అంతగా మనం తయారవుతాము. ఒప్పుకుంటారా లేదా? అంటే మన లైఫ్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అవి దేవుడు మన కోసం ఇస్తున్న బ్లెస్సింగా కాదా? అదే వాస్తవం ఏంటంటే ఎవరి జీవితంలో అయితే కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఒడిదొడుకులు, ఎదురు దెబ్బలు పడతాయో వారిని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడని. అవునా కాదా? ఒక క్విజ్ క్వశ్చన్ ఓకేనా? ఓకేనా? సమాధానం ఎవరు చెప్పాలి తెలుసా? సమాధానం ఎవరు చెప్పాలి? తెలియని వారు చెప్పాలి. తెలియని వారు ఎలా చెప్తారు? సరే చూద్దాం. వింటున్నారా? వెంటనే చెప్పాలి, క్వశ్చన్ అయిపోగానే చెప్పేయాలి. 3 ఆన్సర్స్ ఉన్నాయి, ఏబిసి, ఏది కరెక్టో చెప్పాలి. ఏబి రెండే ఉన్నాయనుకోండి, రెండిట్లో ఏది కరెక్టో? మెంటల్లీ స్ట్రాంగ్గా అవ్వాలంటే ఏమి తినాలి? బాదములు తినాలా, అక్రోట్ తినాలా? వెంటనే బాదమా అక్రోటా? బాదం అనేవాళ్ళు చేయొద్దండి, అక్రోట్ అనేవాళ్ళు చేయొద్దండి. రెండు కాదు, బాదం అక్రోట్లు తింటే కాదు, ఎదురు దెబ్బలు తింటే మెంటలీ స్ట్రాంగ్గా తయారవుతారు. ఎదురు దెబ్బలు తినాలి, బాదాం అక్రోట్లు కాదు. అర్థమవుతుందా? సిద్ధంగా ఉన్నారా? తింటారా? తినాలి. ఎదురు దెబ్బలు వస్తున్నాయా? నిలబడు, స్ట్రాంగ్గా తయారవుతావు, దూసుకుని వెళ్తావు, నెంబర్ 1గా నిలబడిపోతావు, నెంబర్ 1గా నిలబడిపోతావు జీవితంలో. అవునా కదా? ఎస్.
ఈరోజు పరిస్థితి ఉంటుంది సార్. నిన్నగాక మొన్న న్యూస్ పేపర్ న్యూస్ ఏంటి, మన తెలుగు రాష్ట్రాల్లో ఒకే ఒక రోజులో నలుగురు విద్యార్థులు ఆత్మహత్య. స్టూడెంట్స్ ఆత్మహత్య చేసి చచ్చిపోయారు. ఎందుకని? ఫ్రాజైలా ఏంటి? ఫ్రాజైలా? ఫ్రాజైల్, నాజూకుదనం. చిన్న ఇబ్బంది వచ్చింది, చిన్న మాట అంటే పడలేము, చిన్న ఇబ్బంది వస్తే పడలేము, చిన్న సమస్య వచ్చింది జీవితంలో ఓడిపోయామనుకుని ఆత్మహత్యలు చేసేసుకుంటున్నాం. మన ఆలోచనలో మార్పు రావాలి. చదవాల్సింది పుస్తకాలు కాదు, చదవాల్సింది పుస్తకాలు కాదు, చదవాల్సింది ఏంటో తెలుసా? గడుస్తున్న ప్రతిరోజు అనుభవాలు. జీవితంలో అనుభవాలు చదవాలి, నేర్చుకోవాలి. పుస్తకాలు ఇవాళ కాకపోతే రేపు చదువుతారేమో, జీవితాన్ని చదువు, నిలదొక్కుంటావు. అర్థమవుతుందా? Change your habits. నీ అలవాట్లు మార్చుకోవాలి. మనం ఉన్న పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి సర్కమ్స్టాన్సెస్ని బట్టి చెడు అలవాట్లు, రాకూడని అలవాట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన అలవాట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. వస్తున్నాయా లేవా? ఉదాహరణ, నేను ఫోకస్ మొత్తం ఎడ్యుకేషన్ మీద చేయాలి, ఫ్రెండ్స్ ఎక్కువైపోయారు, ఏమవుతుంది? ఫోకస్ మొత్తం ఎడ్యుకేషన్ మీద చేయాలి, ఎగ్జామ్ వచ్చేసింది దగ్గర ఏం చేయాలి? సోషల్ మీడియా డిస్టర్బ్ చేస్తుంది, ఏం చేయాలి? కట్ చేసేయాలి. ఏ అలవాట్లయితే నిన్ను లక్ష్యానికి తీసుకెళ్లకుండా ఆపేస్తున్నాయి వాటిని ఏం చేయాలి? కట్ చేయాలి. ఎలా? బోన్సాయి మొక్కల్ని ఏం చేస్తాం? బోన్సాయి మొక్కలు అంటే తెలుసా? నాజుగా చిన్నగా ఉంటాయి. అలంకరణ కోసం ఇంట్లో పెట్టుకుంటాం, ఇంట్లో వరట్లో పెట్టుకుంటాం, ఇంట్లో పెట్టుకుంటాం, ఆఫీస్లో ఉంటాయి, చాలా చక్కటి అందమైనవి. వాటిని ఏం చేస్తుంటారు? పెరుగుతుంటే కట్ చేసేస్తుంటారు, పెరుగుతుంటే అలా వదిలేస్తే అందవికారంగా తయారైపోతాయి. మన జీవితంలో కూడా ఇలాంటివి వస్తుంటాయి. అలవాట్లు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, కట్ చేసి పడేయండి. నిన్ను నీ లక్ష్యంకి దూరంగా చేసే ప్రతి ఆలోచన, ప్రతి వ్యక్తిని కట్ చేయండి. నిన్ను డిస్టర్బ్ చేసే ఆలోచనని కట్ చేసేయండి. ఎలాంటి రిలేషన్స్కి దూరంగా ఉండండి. అవునా లేదా? ఈ కామన్ సెన్స్ లేకపోవడం వల్ల మనిషి ఎంత దూరం వెళ్ళిపోయాడో తెలుసా? ఈరోజు పరిస్థితి ఏంటి? యూనివర్సిటీస్ కాదు, కాలేజెస్ కాదు, చిన్న చిన్న పిల్లలు చదువుకున్న స్కూల్స్లలో గంజాయి అమ్మబడుతుంది. ఎంత ఘోరమైన విషయం, ఎంత ఘోరమైన విషయం. ఎలాంటి పరిస్థితి, ఎంత డ్రగ్స్ వస్తున్నాయి, ఎంత సెడేషన్ మందులు అమ్మబడుతున్నాయి, పరిస్థితి ఎలా ఉంది? హైదరాబాద్ లాంటి సిటీలో దాదాపుగా 40కి పైగా స్కూళ్ళల్లో పిల్లలు బలైపోయారంటే ఒకసారి ఆలోచించండి. అంటే ఏంటి, మనం ఒక చెడుని చూసి ఆపే ప్రయత్నం చేయట్లేదు, చూడకుండా వదిలేస్తున్నాం, నాకు కాదు కదా నష్టం అని. అది అటుంచి తిరిగి తిరిగి నీ మీదే దాడి చేస్తుంది, నీ కుటుంబం వారి మీద కూడా దాడి చేస్తుంది. సమాజంలో చెడు కట్ చేయాలి, ఆలోచనలో చెడు కట్ చేయాలి, అలవాట్లో చెడు కట్ చేసేయాలి. అవునా కదా? కట్ చేయాలి. అయితే చాలామందిలో ఉండే అలవాటు ఏంటో తెలుసా? లేజినెస్. ఎంతమందికి ఉంది లేజినెస్? చాలా మందిలో ఉంటుంది. లేదు నాలో లేదు అనే వాళ్ళు కూడా ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది లేజినెస్. అవునా కదా? మీలో లేజినెస్ ఉంటే ఎవరికి నష్టం? ప్రపంచానికా మీకా? చూడండి, ఒక వ్యక్తి ఉన్నాడు, పొరుగురు ఉంది, వేరే ఊరికి వెళ్తాడు, అక్కడ మార్కెట్లో వస్తువులు కొనుక్కుంటాడు, తన ఊరికి వస్తాడు, ప్రతి ఇంటి ఇంటికి తిరిగి వస్తువులు అమ్ముతుంటాడు. ఆ వస్తువులు తేవడం కోసం ఒక గాడిదను వాడుతున్నాడు. ఆ గాడిదను తీసుకెళ్ళాడు, వస్తువులు దాని మీద వేసి తీసుకొస్తున్నాడు. ప్రతిరోజు ఇదే పని.